Hello all, welcome back to another video, Bhavana official. ఈ Bhavana official ఈ రోజు వచ్చేసి డే త్రీ Vlog అండి. డే త్రీలో మేము ఏ ప్లేసెస్కి వెళ్తున్నాము, నెక్స్ట్ ఎలా వెళ్తున్నాము, ప్లీజ్ ఎండ్ వరకు వాచ్ చేయండి. మీకు ఎవరైనా కలకత్తా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే హోప్ నేను యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో స్టార్ట్ చేసే ముందు నేను ఈ డ్రెస్ కోసం రివ్యూ ఇవ్వబోతున్నానండి. నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి మీషోలో పర్చేస్ చేసిందండి. చూస్తున్నారు కదా, ఇది మ్యాక్సీ ఫ్రాక్ అండి మొత్తం. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, పై టాప్ వచ్చేసి బ్లాక్ వచ్చింది, కింద క్రీమ్ అండ్ బ్లాక్ తో మనకి ఇలా ఫుల్ లెంత్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, కింద అయితే మనకి హాఫ్ లేయర్ టైప్ లో మనకి డిజైన్ చేసి ఒక లేయర్ తో అయితే మనకి వచ్చిందండి. నెక్స్ట్ ఒక మనకి చిన్న బెల్ట్ లాగా ఇచ్చారు, అది మనం టై చేసుకోవాలి బెల్ట్ లాగా. సో ఇక్కడ హ్యాండ్స్ చూస్తున్నారు కదా, హ్యాండ్స్ కి అయితే పఫ్ స్లీవ్స్ ఇచ్చారు, పైన ఫుల్ స్లీవ్స్ అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఈ ఫ్రాక్ మీకు ఎలా అనిపించిందో కింద Comment చేయండి. అలానే మీకు ఈ డ్రెస్ Comment లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ అని Comment చేయండి Comment లో. బయటికి వెళ్ళడం కోసం అని చెప్పి స్పీడ్గా మాడిపోయిన పూరి, అలానే మన సైడ్ చేస్తారు కదా దేవుడికి ప్రసాదం ఉప్మా నూకతో, అది దానికి కాంబినేషన్ అండి. నాకైతే అస్సలు నచ్చలేదు. పూరి కూర ఉంటే మన సైడ్ ఎంత ఇష్టంగా తింటాము, కానీ పూరితో ఇక్కడ స్వీట్ ఇవ్వడం వల్ల కొంచెం అడ్జస్ట్ అయ్యి ఒక టూ పూరీస్ అయితే తినేసాము. సో తర్వాత మాది థర్డ్ ఫ్లోర్ కాబట్టి చెప్పాను కదా ఆల్రెడీ. సో క్యాబ్ కోసం అని చెప్పి కిందకైతే వెళ్తున్నాం లిఫ్ట్ మీద నుంచి. సో ఈరోజు మా జర్నీ ఎలా ఉంటుందో, ఏ ఏ ప్లేసెస్ తిరుగుతామో మీకు తెలుసుకోవాలి అనుకుంటే ప్లీజ్ ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, ముందైతే మేము వేరే ఒక ప్లేస్కి వెళ్దాం అనుకున్నాము. సో అది ఇంకా ఓపెన్ అవ్వకపోవడం వల్ల ఇంకో ప్లేస్కి వెళ్ళవలసి వచ్చింది. ఫైనల్లీ అయితే మేము బిర్లా మందిర్కి వచ్చామండి. కోల్కతాలో ఉన్న బిర్లా మందిర్. ఈ బిర్లా మందిర్ కోసం కొన్ని విశేషాలు చెప్పాలండి, ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ టెంపుల్ అంట బిర్లా ఫ్యామిలీ వాళ్ళు కట్టించారంటండి. అది కూడా పంతొమ్మిది వందల డెబ్బైలో మొదలయ్యి పంతొమ్మిది వందల తొంభై ఆరులో పూర్తయిందంట ఈ మందిరం అనేది. మొత్తం అంటే మొత్తం మందిరం మొత్తం తెల్లటి మార్బుల్స్ తో కట్టారు. చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇక్కడ ప్రధాన దేవతలు వచ్చేసి అయితే కృష్ణుడు అండి, మెయిన్ రాధాకృష్ణులు అయితే ఇక్కడ ప్రధాన దేవుళ్ళు అయితే. లోపలైతే ఐడియల్స్ అన్ని చక్కగా ఉన్నాయండి నిజంగా. ఈ ఇక్కడైతే ఈ గుడి మొత్తం వ్యూ అయితే నిజంగా నాకు రెండు కళ్ళు సరిపోలేదండి. మొత్తం తెల్లటి పాలరాయితో కాబట్టి చేసింది. చాలా మనసు అనేది చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉన్నామండి గుళ్ళో ఉన్నంతసేపు అయితే. తర్వాత యాక్చువల్లీ ఈ గుడి లోపల అయితే వీడియోస్ తీయడానికి అస్సలు అనుమతి లేదండి. కానీ నేను మీకు చూపించడం కోసం, కేవలం మీకు వీడియోలో చూపించడం కోసం అని చెప్పి నేను ఎవ్వరికి కనిపించకుండా మొబైల్ అనేది చున్నీతో కవర్ చేసి నేనైతే ఎంత కష్టపడి వీడియో చేశానంటే నిజంగా ఎవరైనా చూస్తే మరి ఏమవుతుందో నాకు తెలియదు, కానీ నేను ఫైనల్లీ అయితే మీకోసం అని చెప్పి వీడియో తీశాను.
సో ఇది మండి. ప్లీజ్ ఇలా వీడియో తీసినందుకైనా మీరు ఒక్క Like ఇస్తే నాకు నెక్స్ట్ ఇంకా వీడియోస్ అనేది నాకు మోటివేషన్గా ఉంటుందండి. ఇక్కడ ఈవిడేనండి, ఈవిడ నెక్స్ట్ ఇంకొక విగ్రహం ఉంది. ఆయన అంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ ఈ బిర్లా ఫ్యామిలీకి సంబంధించిన వీళ్ళిద్దరు మాత్రమే ఈ టెంపుల్ అయితే నిర్మించారండి. వాళ్ళ ఫొటోస్ అయితే ఇలా బయట పెట్టారండి. ఇక్కడ వాతావరణం అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. దర్శనం చేసి కొంచెం సేపు టైం ఇక్కడ కూర్చుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో కాబట్టి ఎవరైనా మీలో కలకత్తాకి వస్తే తప్పకుండా ఒక్కసారి ఈ బిర్లా మందిర్కి వచ్చి ఒక్కసారి దర్శనం చేసుకుంటే మీకు కూడా చాలా మీ మనసు అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. నిజంగా ఈ వ్యూ మొత్తం గుడి బ్యాక్ సైడ్ అండి. అక్కడైతే నిజంగా ఎవ్వరూ లేరు, పంతులు కానీ ఎవ్వరు కూడా లేరు. మేమైతే ఎవరు చూడకుండా అయితే వీడియో చిన్నగా క్లిప్ తీసామండి. సో ఫైనల్లీ అయితే బిర్లా మందిర్ దర్శనం అయితే అయిపోయి మేమైతే వేరే ప్లేస్కి వచ్చామండి. ఆ ప్లేస్ నేమ్ వచ్చేసి, ఇప్పుడు మేము వచ్చిన ప్లేస్ నేమ్ వచ్చేసి Birla industrial and technology museum అండి. ఇది కలకత్తాలో ఉంటుంది. ఇది భారతదేశంలోని మొదటి సైన్స్ మ్యూజియం అంటండి. ఇది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ప్రారంభమైందంటండి. ఈ మ్యూజియం అనేది ఓవర్ వ్యూ అనేది బయట నుంచి అయితే చాలా అందంగా నిజంగా చాలా చాలా బాగుంది. ఈ నేమ్ కి షార్ట్ కట్ వచ్చేసి బిఐటిఎం అని అంటారండి. ఈ బిఐటిఎం లో చాలా గ్యాలరీస్ ఉన్నాయండి. For example electricity, sound, light, transport, space లాంటివి చాలా ఉన్నాయి. ప్రతి గ్యాలరీ ఇంటరాక్టివ్ గా ఉంటుందండి. చాలా మనం ఎక్స్పీరియన్స్ కూడా చేసుకోవచ్చు, ఇందులో చేసుకొని చూడొచ్చు కూడా. పిల్లల కోసం అయితే స్పెషల్గా గ్యాలరీస్ ఉంటాయండి. అక్కడ ఆటల మాదిరిగానే సైన్స్ నేర్చుకుంటారు. అది చాలా ప్లస్ పాయింట్ అండి మనలో ఉన్న వాళ్ళకి. లైవ్గా అయితే లైవ్ సైన్స్ షోస్ ఉంటాయి. అలానే three D three D shows కూడా ఉన్నాయండి ఈ ఇందులో. అలానే టికెట్స్ కూడా చాలా చీప్గా, అలానే స్టూడెంట్స్కి అయితే డిస్కౌంట్ ఉంటుందంటండి. ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు. ఇదే స్పెషల్గా నిజంగా నేనైతే బిఐటిఎంలో నాకు నచ్చిన విషయం ఏంటంటే నేను ఫుల్గా అయితే ఫుల్గా కవర్ చేశానండి. వీడియో మొత్తం అంతా కూడా తీసాను. ఇక్కడ ఏమేమి ఉంటాయో మొత్తం అయితే కవర్ చేసి మీకు అందరికీ చూపిస్తున్నాను. ఈ ప్లస్ పాయింట్ అయితే ఇక్కడ ఉన్న వాళ్ళకైతే బాగుంది. అలానే ఫో ఫెసిలిటీస్ వచ్చి కెఫ్టీరియా, రెస్ట్ ఏరియా అలాంటివి షాప్స్ కూడా ఉన్నాయండి ఇక్కడైతే. ఎవరైనా కలకత్తా వచ్చి ఉంటే ఇక్కడ బాలీగంగ్ అని చెప్పి ఏరియాలో ఉంటుందండి. ఇదైతే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఓపెన్లో ఉంటుంది ఈ బిఐటిఎం అనేది. సో మార్నింగ్ అయితే నైన్ థర్టీకే ఓపెన్ చేస్తారండి. మేమైతే కరెక్ట్గా నైన్ థర్టీ కో నైన్ థర్టీకే వెళ్ళాము. అలానే ఈ బిఐటిఎం అనేది ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో, కిడ్స్ కూడా పర్ఫెక్ట్గా అవుటింగ్ అని మనం చెప్పుకోవచ్చు. అస్సలు ఎక్కడ మీకు టైం వేస్ట్ అనేది అవ్వదండి. నిజంగా అక్కడికి వెళ్ళాక టైం కూడా మనకి తెలీదు యాక్చువల్లీ. మొత్తం అయితే మీ మీద మొత్తం మీద ఫ్రెండ్స్ బిఐటిఎం ఒక మస్ట్ ఒక must visit place in Calcutta అని చెప్పొచ్చు. సైన్స్ నేర్చుకోవటానికి మరియు ఫన్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మా పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే, మా పిల్లలనే కాదండి, మా హస్బెండ్ అయినా నేనైనా చిన్న పిల్లలతో పాటు మేము కూడా చిన్న పిల్లలం అయిపోయామండి ఆ బి బిఐటిఎంకి వచ్చాక. సో మీరు కూడా ఎవరైనా కలకత్తా వచ్చి ఉంటే నేను అందుకే చెప్తున్నానండి, మస్ట్ మస్ట్ విజిట్ చేయమని చెప్పి. యాక్చువల్లీ మీకు చెప్పడం మర్చిపోయానండి, ఇది మార్నింగ్ నైన్ థర్టీకి ఓపెన్ అవుతుంది, అలానే సాయంత్రం సిక్స్ వరకే ఉంటుంది. అలానే మండే క్లోజ్ అండి. టికెట్ అయితే పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా సిక్స్టీ రూపీస్ తీసుకున్నారండి ఓపెనింగ్ అదే ఎంట్రింగ్ టికెట్ అని చెప్పి. సో ఇంకా లోపల ఏమైనా త్రీ డీ షోస్కి అలాంటివి ఏమైనా షోస్ ఉండి ఉంటే ఎక్స్ట్రా ఛార్జ్ కట్టాలండి, లోపలైతే టికెట్ తీసుకోవాలి. ఇక్కడైతే ట్రాన్స్పోర్ట్ గ్యాలరీస్ అంటారు కదండి, అలానే పాత కార్లు, ట్రైన్ ఇంజిన్స్ మోడల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయండి నిజంగా. అలానే రాకెట్స్, గ్రహాలు, చంద్రుడు ఇవన్నీ ఇక్కడ డిస్ప్లేలో ఉంటాయండి. యాక్చువల్లీ అంటే నిజంగా రియల్గా ఉన్నట్టే నాకు అనిపించింది. అప్పుడు పాతకాలంలో ఉండే ఫర్ ఎగ్జాంపుల్ గన్స్, ట్రైన్స్ అని, ఇంజిన్స్ అని, ఒకప్పుడు పాతకాలం మనుషులు ఎలా ఉండేవాళ్ళు, ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఇందులో ఉన్నాయండి. మనం నేర్చుకోవాల్సిన విషయాలు అయితే తెలుసుకోవాల్సిన విషయాలు కూడా చాలానే ఉన్నాయండి. ఇది ఇప్పుడు ఉన్న ఇక్కడ పిల్లలు ఉన్న ప్లేస్ అయితే కిడ్స్ జోన్ అండి. కిడ్స్ ఆడుకోవడానికి అయితే సపరేట్గా ఒక ఫ్లోర్ అనేది ఉంది. చూస్తున్నారు కదా, పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. నిజంగా వాళ్ళకైతే రోజంతా వదిలేసినా చాలా హ్యాపీగా ఉండిపోతారు వాళ్ళైతే. ఎందుకంటే కొత్త కొత్త విషయాలు నేర్చుకోవచ్చు సింపుల్గా. అలానే ఇప్పుడు చూస్తున్నారు కదా, మేము వెళ్తుంది మిర్రర్ దండి. యాక్చువల్లీ ఎక్కడ మిర్రర్ ఉన్నాయి కూడా మనకు కనిపించట్లేదు. సో నేనైతే వీడియో తీస్తూ వెళ్తూ మిర్రర్ ఎక్కడుందా అని చేత్తో చూసుకుంటూ వెళ్తున్నాను జాగ్రత్తగా. ఎందుకంటే ఒకసారి నేను already mirror mirror sorry mirror లేదనుకొని నా మొబైల్ చూస్తున్నారు కదా, మిర్రర్ లేదేమో అని నేను ఫ్రంట్కి వెళ్ళిపోయాను. మిర్రర్ యాక్చువల్లీ అక్కడ ఉంటుంది, ఎక్కడ మిర్రర్ ఇస్తారో కూడా తెలీదు. చుట్టుపక్కల మిర్రర్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఏమైనా లోపల కానీ ఎవరైనా దొంగలు వచ్చారంటే పట్టుకోవడం చాలా కష్టం అండి. అంత నిజంగా చాలా ఎక్సైటింగ్ ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఫస్ట్ టైం నేను లైఫ్లో ఇలాంటి మెమరీస్ అన్నీ ఫేస్ అంటే చూస్తున్నాను. చాలా హ్యాపీగా నా ఫ్యామిలీతో నేను ఎంజాయ్ చేస్తున్నాను. మీకు కూడా నిజంగా ఇలా ఇలాంటి ప్లేసెస్కి వస్తే మీకు కూడా అదే ఫీలింగ్ వస్తుందండి. చూస్తున్నారు కదా, నేనైతే పిల్లలు వదిలేసి మరీ మా హస్బెండ్తో పాటు మళ్ళీ వెళ్తున్నాను. నాకు ఇది నచ్చైతే, ఎందుకంటే ఇదైతే నేను నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం ఫస్ట్ టైం అంటే నేను లైఫ్లో ఈ మిర్రర్ది అయితే నేను ఫస్ట్ టైం చూడడం అండి. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడికి వచ్చాకైతే.
ఏముంది Bhavana?
మీకు ఇక్కడ ఉన్న గ్యాలరీ నేమ్స్ చెప్తానండి, ప్లీజ్ ఇదైతే మీరు తప్పకుండా తెలుసుకోవాలి యాక్చువల్లీ. సో ప్లీజ్ వాచ్ చేయండి. ముందుగా electronics gallery, transport galleries, motor gallery, అలానే biotechnology gallery, physics gallery, mathematics gallery, space gallery, popular science gallery, innovation hub, science park, science demonstrations, three D film shows, science magic shows, workshop and exhibitions, innovation competitions, అలానే ఇంకా మరెన్నో చాలా ఫ్రేమ్స్ అనేవి ఉన్నాయండి ఇక్కడ. ఈ వీడియోకి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తానండి. అలానే ఈ వీడియో నచ్చితే తప్పకుండా Like చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి Share చేయండి. అలానే Bhavana official channel Subscribe చేయండి. బాయ్.